హలో సార్, rgv గారు,
యా,
ఇంతమందిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కదా, అంటే rgv నుంచి అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీళ్ళ నుంచి అంటే ఏం చెప్తారు సార్ rgv?
rgv నుంచి ఎక్స్పెక్టేషన్, వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్, ఇంకా నా నుంచి ఉంది ఎక్స్పెక్టేషన్ ఇక్కడ.
అంటే rgv ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటున్నాను.
See, I think the point is, ఇప్పుడు ఇప్పుడు ఒక డైరెక్టర్ అనే దానికి డెఫినేషన్ ఉన్న కంటెంట్ని తన పర్ఫార్మెన్సెస్తో, ఒక కటింగ్తో, ఎడిటింగ్ ఎలా చేశారు, ఎలాగా కంటెంట్ని ఒక ఎమోషనల్గా కన్వే చేశారు అనేది టెస్టింగ్ అది. సో ఆ టెస్ట్ ప్రూవ్ అయినప్పుడు ఒక సీన్ బాగా తీయగలిగితే automatically everything is a function of the script. దాని తర్వాత అదే దాన్ని వేరే అటు కూడా అప్లై చేస్తారు. సో మనం పాత రోజుల్లో ఏంటంటే ఒకళ్ళకి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి మొత్తం సినిమా తీసే వరకు తెలియదు ఎలా తీసేయడం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే we can test him by the scene తనకు ఉన్నది. అంటే అంత సింప్లిస్టిక్ థింగ్ కూడా nobody thought of before. Yeah
అంటే ఏదైనా సబ్జెక్ట్ని రకరకాలుగా తీయొచ్చు అని ఇప్పుడే చెప్తున్నా.
yeah అదే that's point. ఇప్పుడు దీంట్లో వాళ్ళు ఎన్నుకున్న విధానంలో ఒకడు చాలా డార్క్గా సీరియస్గా తీసి ఉండొచ్చు, ఇంకొకరు కొంచెం ఒక హ్యూమర్ మిక్స్ చేసి ఉండొచ్చు, ఇంకొక అతను ఏదన్నా కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ లేయర్స్, అంటే ఇప్పుడు లాస్ట్ దాంట్లో ఒక సాంగ్ రావటం మధ్యలో, అంటే ఉన్న కంటెంట్లో ఎంత మీరు వేరియేషన్ తీసుకురావటం అనేది ఈచ్ డైరెక్టర్ ఇంటర్ప్రిటేషన్ బట్టి ఉంటుంది.
ఎస్,
అప్పుడు అది చూసినప్పుడు నేను ఆ పర్టిక్యులర్ పర్సన్ ఈ పర్టిక్యులర్ సినిమాకి పనికి వస్తాడని నాకు రావచ్చు, నేను కాకపోతే వేరే ప్రొడ్యూసర్ కూడా చూస్తాడు అది. సో వాళ్ళకున్న సబ్జెక్టు, వాళ్ళకున్న ఒక రిక్వైర్మెంట్ అనేది they might find somebody good in this, you know ఈ పర్టిక్యులర్ టైప్ ఆఫ్ పర్సన్ మన సినిమా బాగా తీయగలుగుతారు. అప్పుడేంటి ఇప్పుడు rgv డెన్ అనేది ఒక షాప్ అనుకుంటే ఆ షాప్లో కస్టమర్ కావాల్సిన వేరియస్ ఐటమ్స్ ఉన్నాయి. అప్పుడు ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు వాళ్ళని తీసుకోవచ్చు. That is the whole concept of that. Yeah,
ఇదివరకు rgv చాలా కొన్ని బయోపిక్స్ అలాంటివి తీశారు కదా, ఇప్పుడు అలాంటి బయోపిక్స్ తీయాలంటే మళ్ళీ రివర్స్లో ఏమైనా తీయగలుగుతారు? అంటే మీరు గతంలో చూస్తుంటే పవన్ కళ్యాణ్ లేదా ఇటు చంద్రబాబు ఆ క్యారెక్టర్స్ తీసుకొని చేసింది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏపీలో క్రియాశీలకంగా ఉన్నారు, ఒక A P C M, A P deputy C M. So ఇప్పుడు అలాంటి క్యారెక్టర్స్ మీరు చెయ్యాలంటే ఎలా చేస్తారు ఈ రెండు క్యారెక్టర్స్ని?
అలాంటి క్యారెక్టర్ చేసాం కదా, మళ్ళీ ఇంకా అలా ఎలా చేస్తానంటే
అప్పుడు అప్పుడు చేశారు, ఇప్పుడు ఒకవేళ చెయ్యాలి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి అనుకుంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని
అవును ఇప్పుడు బేసిక్గా ఇది అడుగుతారు అనుకున్నా, ఆ రూట్లో వచ్చేది మీరు. ఇక బేసిక్గా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసినప్పుడు కూడా రూలింగ్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తీశారు. సో దానికి ఏం ఫరక్ పడదు. But having said that, definitely నేను ఇంతకు ముందు అనౌన్స్ చేశాను, ఇంకా పొలిటికల్ సినిమాలు జోలికి వెళ్ళను. యా,
అంటే మీ నుంచి ఇప్పుడు కేవలం ఇలాంటి సినిమాలైనా, ఒకప్పుడు rgv అంటే బాలీవుడ్లో ఒక పాపులర్ అయిన డైరెక్టర్ ప్రతి ఒక్కరికి కదా.
అంటే ఇలాంటి సినిమాలు అంటే ఏంటి?
అంటే ఇప్పుడు తీసిన
సరే ఇప్పుడు ఇప్పుడు ఈ జనరల్ క్వశ్చన్స్ వేరే ఇంటర్వ్యూ మాట్లాడదాం. ఇది I want to talk about your film. ఇక్కడ ఆ మాట్లాడటం చాలా టైం ఉంది మనకి.
rgv గారు, rgv డెన్ ప్రిన్సిపల్ గారికి సో చాలా మంది శిష్యులను తయారు చేయబోతున్నారు అనేది తెలిసిపోయింది. అయితే ఈ గతంలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుపడ్డారు, మిమ్మల్ని నమ్ముకున్న వారు కొంత పోయారు.
యా,
సినిమాకి సంబంధించి మీరు ఏదైతే తీసి అంటే నేర్పిస్తున్నారో, ఇంతమంది యువకులను దర్శకులుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు సినిమా తీసిన తర్వాత ఇండస్ట్రీలో పడే స్ట్రగుల్స్ మామూలుగా ఉండవు. కొత్త దర్శకులకు సంబంధించి వాళ్ళ టాలెంట్ ఎంత ఉన్నా, మీరు ఎంత గుర్తించినా ఇండస్ట్రీలో వాళ్ళని గుర్తించే వాళ్ళు చాలా కరువు అవుతున్నారు. సో దానికి మీ సమాధానం ఏంటి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది చాలా నోషనల్ ఆర్గ్యుమెంట్. ఇప్పుడు అవి ఎవరైనా సరే వాళ్ళకు వాళ్ళకున్న అంతమంది కోరుకునే ఒక పొజిషన్కి ఆటోమేటిక్గా సక్సెస్ అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు. The higher you want to go, the obviously the more difficult it is to sustain. అది వాళ్ళ వాళ్ళకున్న కెపాసిటీ బట్టి, వాళ్ళని జనాలు ఎంత రిసీవ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. So you can't speculate on that.
మీరు డైరెక్టర్ ఫస్ట్ డైరెక్షన్ షాట్ పెట్టినప్పుడు సో మీకు మీ అంటే మీ మానసిక స్థితి ఎలా ఉండేది? ఇప్పుడు వీళ్ళు అంతమందిని చూసిన తర్వాత సో వీళ్ళు ఏ టైప్ ఆఫ్ ఏ ఎట్లా ఉంటున్నారు? ఈ ఈ తరం దర్శకుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? అప్పుడు మీ అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారుతూ వస్తుంది?
Yeah, see, film అనేది ఎవెన్చువల్లీ ఎమోషనల్ ఆస్పెక్ట్. మీరు అంటే క్యారెక్టర్స్ అనేవాళ్ళు టైమ్లెస్. ఇప్పుడు గాడ్ ఫాదర్ లాంటి సినిమా మనం ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నా అది పాతది ఎందుకు అనిపించదు? Because the characters look as real as ever. ఎందుకంటే హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్ అనేది మారదు. మీ క్యాప్చర్ చేసే టెక్నాలజీ మారుతుంది you know. కానీ ఆ బేసిక్ క్రియేటివ్ అనేది మనం గుర్తించగలిగినప్పుడు, ఇప్పుడు నేను ఒక నేరేట్ చేసినప్పుడు శివ ఆబ్వియస్లీ అన్నపూర్ణ స్టూడియోస్ ప్రొడక్షన్ హౌస్ కాబట్టి వాళ్ళు నాకు వసతులు కల్పించారు, ఎలా నా విజన్ని నేను తీసుకెళ్ళాలి ఏంటి అని అనేది you know. So ఇప్పుడు కానీ నేను ఫస్ట్ వాళ్ళని ఇంప్రెస్ అయినప్పుడు నేను కూడా ఈ స్టేజ్లో ఉన్నాను కదా, నేను నేను ఆ సీన్ కూడా తీసి చూపెట్టలేదు, జస్ట్ నేరేషన్తో నేను ఇంప్రెస్ చేయగలిగాను. ఇప్పుడు మనకి టెక్నాలజీ అనేది ఇంత అడ్వాంటేజ్ ఇచ్చేసి ఈ సీన్ తీయటానికి ఖర్చు లేకుండా, ఇప్పుడు దీంట్లో కొన్ని సెల్ ఫోన్తో తీసిన సినిమాలు ఉన్నాయి, కొన్ని మేబీ ఫైవ్ డియర్ లేకపోతే సోనీ ఎఫెక్ట్స్ అలా అలాంటి వాటితో తీసి ఏ మాత్రం అంటే ఐదు ఆరుగురు యూనిట్లు ఉండి అలాంటి అలా తీసారు ఈ సినిమా. దాంతో మనకు అది ఈ ఆస్పెక్ట్స్ అనేది ఏది మనం ఇంప్రెస్ అయిందని తెలిసినప్పుడు అప్పుడు you can interact with that person and take it ahead. అది ఇప్పుడు అవి ఎప్పుడో ఒకళ్ళు ఇద్దరు ఒక కోఇన్సిడెంటల్గా దొరకటానికి ఒక పద్ధతి ప్రకారం rgv డెన్లో ఇంత టాలెంట్ అక్యుములేట్ అయ్యి అయి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇందాక నేను చెప్పిన షాప్ ఎగ్జాంపుల్ అది. యా, అది సేమ్ థింగ్ మ్యూజిక్ డైరెక్టర్స్కి అవుతుంది, సినిమాటోగ్రాఫర్స్కి అవుతుంది, అందరికీ అవుతుంది. యా,
rgv అంత స్వార్థపరుడు ఎవరు లేరు. ఆర్జీవీనే చెప్పాడు ఆ విషయం. నాకు ఏ స్వార్థం ఉండి మీరు your film ద్వారా ఇంతమంది డైరెక్టర్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటున్నారు? ఒకటి, ఇందులో మీకు నచ్చిన అన్ని అంశాలు ఉన్నాయని చెప్పి పదకొండు సెలెక్ట్ చేశానన్నారు. మిగతా అన్ని కూడా మీరు చెప్పిన ఆ లైన్ ప్రకారమే వచ్చాయా? దేశంలో ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చాయి?
See, mostly we got from South India, అంటే గుడ్ వన్స్. నార్త్ ఇండియా నుంచి వచ్చినాయి కానీ they did not pass the అది సెలక్షన్, షార్ట్ లిస్టెడ్ దాంట్లోకి రాలేదు. You know mostly Hindi Hindi versions. But music directors, I'm very happy, got lot of people. అది మేము షార్ట్గా పబ్లిష్ చేస్తాం. సినిమాటోగ్రాఫర్స్కి, యాక్టర్స్కి మేము ఇచ్చిన టెస్ట్లోనే ఒక ఫ్లా ఉంది. సో అది కరెక్ట్ చేసి మళ్ళీ చేసాం. But I'm sure we'll get that, yeah.
ఇందాక నేను చెప్పాను స్వార్థం ఏంటనేది చెప్పలేదు ఆ ప్రశ్నకు సమాధానం.
See, ఇప్పుడు నేను స్వా ఇప్పుడు ఏంటి, నేను వీళ్ళకి బ్రేక్ ఇవ్వడానికి నా ఉద్దేశం లేదు. వాళ్ళ టాలెంట్ని rgv డెన్లో వాడుకోవడానికి నేను రవి గారు క- పన్నిన కుట్ర ఇది.
అది కరెక్టేనా అంతేనా?
ఆ, ఆ, అది చెప్తున్నా.
అది మళ్ళీ మళ్ళీ మీరు ఏమైనా మారిపోయారేమో, మీరు స్వార్థంలోంచి మారిపోయారు, మీరు ఇప్పుడు మంచి వాళ్ళు అయ్యారు, రాముడు మంచి బలుడిలాగా, అలా ఏం లేదు కదా సార్?
ఇప్పుడు ఇప్పుడు లేదు లేదు లేదు, అది అది సమస్య లేదు.
ఆ ప్రమాదం లేకపోతే ప్రాబ్లం లేదు.
యా, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేను వాళ్ళని వాడుకుంటాం, వాళ్ళు మమ్మల్ని వాడుకోవాలి. So this is a business deal, అంతేగాని వాళ్ళని ఉద్ధరించడానికి నాకు ఏమాత్రం ఉద్దేశం లేదు.
Hi sir, this is Ankita. So R G V గారు అంటే ఆయన మూవీస్లో చూస్తే లవ్ ఉంటుంది, romance and violence. So why did you choose in this film only violence?
మీరు రక్త చరిత్ర చూడలేదా?
చూసా సార్.
సత్య చూడలేదు? అది అది బేసిక్, అది పాయింట్ అది కాదు. ఇది this is not a film, this is just one scene. ఆ సీన్లో ఒక గివెన్ కంటెంట్. రేపు పొద్దున్న నేను నాకు లవ్ సీన్ కూడా ఇవ్వచ్చు ఒక టెస్ట్ కింద. ఇక రైట్ నో ఈ పర్టిక్యులర్ థింగ్ అనేది ఇది డిసైడ్ చేసుకున్నాం.
ఓకే.
యా,
సో ఇప్పుడు చూస్తే లెవెన్ డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళలో మీ పర్సనల్గా ఇద్దరు డైరెక్టర్స్ నచ్చారు అని చెప్పారు.
అంటే ఇద్దరు డైరెక్టర్స్ నచ్చడం క్వశ్చన్ కాదు. నేను అనుకునే ఒక కథకు వాళ్ళ వాళ్ళ టెంపర్మెంట్ సూట్ అవుతుంది అనిపించింది నాకు నా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టోరీస్లో. యా,
ఓకే, అంటే ఏ స్పెషలైజేషన్ నచ్చింది మీకు పర్టికులర్ ఆ డైరెక్టర్స్లో?
అంటే నేను కథ చెప్పలేండి నేను నేను ఆ- మా దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్క్రిప్ట్స్ ఉంటాయి కదా, మేము మేము ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాయి, దానికి ఈ పర్టిక్యులర్ డైరెక్టర్స్లో వాళ్ళ టెంపర్మెంట్ సూట్ అవుతుంది అనిపించింది. ఏంటి వాళ్ళు తీసిన విధానం, ఆ సీను అది.
సో ఈ మూవీతో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం మూవీ కాదు ఇది, సీన్.
యా, సీన్తో, ఈ సీన్తో, ఈ కాన్సెప్ట్తో.
యా, ఏం చెప్పాలనుకుంటున్నాను? Thanks. Ramayanam చెప్పాలనుకుంటున్నాను.
సార్ rgv గారు నమస్తే అండి.
అదే హాయ్.
ఇంతకు ముందు rgv స్కూల్ అని చాలా మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేశారు, లైక్ పూరి జగన్నాథ్, శివనాగేశ్వరరావు, ఇటువంటి వాళ్ళందరూ. వాళ్ళందరికీ ఉన్న కృతజ్ఞత ఇప్పుడు మీరు ఇంట్రడ్యూస్ చేసే ఈ కొత్త డైరెక్టర్లకు ఉంటుందని అనుకుంటున్నారా?
ఎవ్వరికి ఉండదు. కృతజ్ఞత ఉన్నోళ్ళు ఎదవలు ఉంటారు. ఇప్పుడు పాయింట్, మన మనలో ఎవ్వరం కూడా మన కోసం పుట్టాం. మనం మనం ఏం చేయాలి, మనకేం కావాలని దానికి వచ్చాం మనం.
అప్పుడు మీరు మెట్టులాగా వాడుకోవాలి. కానీ ఇప్పుడు నే- నే- నేను నేను ఒక ఆప్షన్ అనుకోండి, వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉండొచ్చు కదా, నాకు తెలియదు అది. వా వాడు ఇప్పుడు నా- నేను ఇప్పుడు వెళ్ళి డైరెక్షన్ ఛాన్స్ కావాలంటే నాకున్న ఆప్షన్స్ నేను చూసుకుంటాను, అలాగే వాళ్ళు చూసుకున్నారు. ఎప్పుడైతే నా అవసరం తీరిపోయిందో వాళ్ళు వెళ్ళిపోతారు. I'm very happy for that. నేను కూడా అలాంటి వాడినే. నేను వాళ్ళకి బ్రేక్ ఇచ్చాను, వాళ్ళకి దారి చూపించాను నేను అంటాను. అది అది- అది- అదంత నేను చాలా క్లియర్గా చెప్పాను.
అంటే అంటే తే- తేజ గారు కూడా చాలా సందర్భ
వా- వాళ్ళు రేపు పొద్దున్న ఇప్పుడు అంటే ఆడు కొత్త వాళ్ళు కాబట్టి కొంచెం చెప్పినట్టు ఇన్- చెప్పినట్టు వింటారని కాదు, నేను చెప్పినట్టు వినేవాళ్ళు నాకు వద్దు అసలు. వాళ్ళు వాళ్ళకున్న ఇంటర్ప్రిటేషన్ ఎప్పుడైతే నా అది ఆ, వా- అంటే ఇప్పుడు రేపు పొద్దున్న ఫస్ట్ సినిమాకి నేను ఏదో కొంచెం నా ఎక్స్పీరియన్స్ తోటి ఏదో చెప్పొచ్చు, వాటెవర్ సంథింగ్. రేపు పొద్దున్న సక్సెస్ఫుల్ అయ్యారు అనుకోండి, నువ్వే రా, పో పో అంటే అయిపోయింది, నో ప్రాబ్లం. అండ్ అలాగే ఉండాలి. That that's the point. Because నేను ఇందాక చెప్పాను కదా, మ్- మమ్మల్ని వాళ్ళు వాడుకోవాలి, వాళ్ళని మేము వాడుకుంటాం.
సార్
ఇందులో ఇంకా ప్రేమ, అనుబంధం, మెంటార్, ప్రాడజీ ఏమీ లేదు.
వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన మీరు వెస్ట్ గోదావరి నుంచి వచ్చారు కదా, ఈ గోదావరి జిల్లాల నుంచి ఎవరు ట్రై చేయలేదండి ఈ కాన్సెప్ట్ లో, ఒక్కటి కూడా కనపడలేదు నాకు.
ఆ? ఆ, అంటే షార్ట్ లిస్టెడ్లో లేరు. అంటే అది అదే అది coincidence. I don't think area wise అంటే అది చేసి ఉండొచ్చు మాకు వచ్చిన నాలుగు వందల పైన దాంట్లో.
ఓకే
ఈ షార్ట్ లిస్టెడ్లో మేబీ లేరేమో.
ఓకే ఓకే అవునవును, అందుకనే అసలు ఒక్కరు కూడా కనపడలేదు నాకు ఆ దాంట్లో.
నేను వెస్ట్ గోదావరి కదా.
నెక్స్ట్ లాస్ట్ ఒక రీల్ చూసాం మనం. ఆ అబ్బాయి మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికే చేశాడు అది హండ్రెడ్ పర్సెంట్. కాల్చే ముందు జాము రాత్రి పాట రావడం ఇవన్నీ అది బాగా మాకు కూడా నచ్చింది.
ఇప్పుడు అది మీరు మీరు చెప్పింది కరెక్ట్. సి, నా పాయింట్ ఇప్పుడు షార్ట్ లిస్ట్ నేను చేస్తున్నాను తెలిసినప్పుడు ఎంతో కొంత అందరూ నన్ను ఇంప్రెస్ చేయడానికి ఉన్న ఉంటుంది గ్యారంటీ.
Yes yes
so ఇప్పుడు మీరు అదొక్కటే నోటీస్ చేశారు అంటే అప్పుడు డెఫినెట్గా అతను నన్ను ఇంప్రెస్ చేయడంలో పాస్ అయిపోయినట్టే కదా.
hundred percent.
అది అది చాలు, ఇంకా డైరెక్షన్ పక్కన పెట్టచ్చు.
Thank you sir, thank you.
Yeah R G V sir.
Yeah,
So Yuva film concept అనేది చాలా అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చారు. యంగ్ డైరెక్టర్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఈ లెవెన్ మెంబర్స్లో అంటే అందరూ మీకు బాగా నచ్చారు, అందులో ఒక పర్సన్ అయితే అవుతారో ఆర్జీవీ కంపెనీ నుంచి ప్రొడక్షన్లకి ప్రొవైడ్ చేస్తారని చెప్పారు కదా. సో అంటే ఆర్జీవీ మూవీ అంటే చాలా మందికి ఎలా ఉంటుందంటే యూట్యూబ్ పరంగా మిలియన్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి, కానీ థియేటర్స్ పరంగా చాలా తక్కువ రెవెన్యూ అలాగా ఉంటుందంటారు. సో వీళ్ళు కనుక మూవీ తీస్తే సో అది ఎలా ఉంటుంది అంటే థియేటర్ పరంగా వెళ్తారా లేదా ఓటీటీ పరంగా వెళ్తారా?
ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఇది ఇప్పుడు నేను నా నేను తీయట్లేదు సినిమా, వేరే వాళ్ళు చేస్తున్నారు. సో దానికి ఈ క్వశ్చన్కి ఇర్రిలవెంట్ థింగ్ అది.
Sir hi sir. Sir ముందు క్వశ్చన్ అడిగే కన్నా ముందు మిమ్మల్ని చాలా ఈవెంట్లలో చూసాం, కానీ the most stylish outfit ఈ రోజు మాకు కనబడుతుంది. సో దీనికేమైనా కాంపిటీషన్ ఇస్తున్నారు, దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి సార్? అంటే యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు, నేను అంత యంగ్గా రావాలి అలాంటి అవుట్ఫిట్ వేసుకుని.
అది అదే సీక్రెట్. ఇప్పుడు వాళ్ళందరూ నాకన్నా చాలా యంగ్ కాబట్టి ఎంతో కొంత కట్టొచ్చినట్టు కనిపించాలి అనే ఒక కుట్రతోటి అది. Yeah,
great sir. Sir నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే సార్, షార్ట్ లిస్ట్ అనేది చేశారు, బట్ ఒక్కొక్కరి దగ్గర కొంత what is the conditions మీరు పెట్టింది ఏంటి సార్? అంటే మెయిన్ అక్కడ
నేను పెట్టిన ఒకటే, నేను కంటెంట్ అదే ఉండాలి, బట్ ఇంటర్ప్రిటేషన్ మీరు క్యారెక్టర్స్ ఎక్కువ పెడతారా తక్కువ పెడతారా, డైలాగ్ ఎలా రాస్తారు, ఎలాంటి సెట్టింగ్లో తీస్తారు, అలాంటి మ్యూజిక్ వాడటం కానీ ఇలాంటివన్నీ నేను వాళ్ళకి వదిలేసాను. యా,
గ్రేట్ సార్. ఇంకొకటి సార్, ఎవరికైతే మీరు ఆపర్చునిటీ ఇవ్వబోతున్నారో వాళ్ళ మీద మీ షాడో కూడా పడే అవకాశం ఎంతవరకు ఉంటుంది సార్?
డెఫినెట్గా ఉండదు. ఎందుకంటే the whole idea of that is that ఇప్పుడు వీళ్ళని జడ్జ్ చేసేవాళ్ళు ఓటింగ్ ప్రాసెస్లో చేస్తారు. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, ఎందుకు ఏది చేశారు మీరు చూశారు, ఎలా చేశారో చూశారు. దాని తర్వాత నేను మళ్ళీ దాంట్లో వెళ్ళి పెట్టడం అనేది మీనింగ్ లేదు. యా,
ఏమనుకోకపోతే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. చాలా మంది మిమ్మల్ని rgv పరాన్నజీవి అంటారు. ఇంతమంది మీద ఆధారపడి అంటే సినిమాలు తీస్తూ మీ పేరు చెడగొట్టుకుని విమర్ సో దాంతో ఆ మాట అనేది వాస్తవం అనుకోవచ్చా? rgv పరాన్నజీవి అంటారు అనేది
నేను నా లైఫ్లో అన్నీ వేరే మీద ఆధారపడి చేశాను. ఏం చేసినా కూడా చిన్నప్పుడు పేరెంట్స్, తర్వాత ఇండస్ట్రీ, తర్వాత ఏదో ఏదో వాట్ సో ఏంటి మీకు నొప్పి ఏంటి దాంట్లో?
తప్పేం లేదు అంటే అంటారు, అది వాస్తవం చేస్తున్నారా అని.
చెప్ చెప్పాను కదా, నేను ఎప్పుడు చెప్పాను, ఇంట్రెస్ట్ కూడా చాలాసార్లు చెప్పాను అది. యా, ఓకే.
సార్, అంటే rgv ఇప్పుడు పొలిటికల్ సినిమాలు తీయను ఉన్నారు కదా, కాకపోతే సోషల్ మీడియాలో ఎప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు, పొలిటికల్గా కామెంట్ చేస్తూనే ఉంటారు కదా, ఇప్పటి నుంచి ఎలా ఉండబోతున్నారు rgv? గతంలో అంటే అంటే మీరు ఇందాక నేను చెప్పి అడిగాను, అంటే pawan kalyan గారి మిగతా వాళ్ళని వాళ్ళని చేస్తూ ట్వీట్ చేస్తూ మీ మీ స్టైల్లో పెడుతుంటారు, అది రెండు రకాలుగా తీసుకుంటుంటారు కదా, ఇప్పుడు ఎలా ఉంటారు?
యా, ఇప్పటి నుంచి దేవుడి మీద సినిమా తీయబోతున్నా, పాలిటీషియన్స్ వదిలేసి దేవుడి మీద సినిమా తీయబోతున్నా.
దేవుడి మీద?
యా, ఇది మీరు నమ్మారంటే మీరు దెయ్యం.
ఏ దేవుడు సార్?
ఓకే, అయిపోయింది అయిపోయింది your film questions అయిపోయినాయి. Thank you.
Sir ఇప్పుడు నెక్స్ట్ రాబోయే rgv గారు చాలా ఎనర్జీగా మళ్ళీ ఫామ్ లోకి వచ్చి నాలుగైదు సినిమాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ, అదొకటి. ఆ నాలుగు సినిమాలు ఏమన్నా డీటెయిల్స్ చెప్తారా ఒకటి?
ఇప్పుడు తెలుసు
అయితే యువర్ ఫిల్మ్కి సంబంధించి మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారా సార్?
ఇందాక నుంచి ఏం మాట్లాడాను నేను,
Thank you sir.
I'm super happy అని చెప్తే మీరు అప్పుడు నిద్రపోయారా? అప్పుడు?